Icon star Allu Arjun craze Pushpa సినిమాతో భారీగా పెరిగిపోయిందని చెప్పాలి. డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో Allu Arjun నటించిన పుష్ప సిరీస్ ఎలాంటి సక్సెస్ అయిందో మనందరికీ తెలిసిందే. ఇటీవల పుష్ప టూ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకున్నారు. అయితే ఈ సినిమా విడుదల తర్వాత Allu Arjun పెద్ద ఎత్తున వివాదంలో కూడా చిక్కుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా విడుదల సమయంలో తొక్కిసలాట జరిగి అభిమాని మరణించడంతో Allu Arjun ఏకంగా అరెస్ట్ అయి జైలుకు కూడా వెళ్లిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈయన ఒక రోజు రాత్రి జైలుకు వెళ్లడంతో ఈయనకు ఊహించని విధంగా పాపులారిటీ వచ్చిందని చెప్పాలి. ఇలా Allu Arjun అరెస్ట్ అయిన పేరు సోషల్ వైడ్గా మారిపోయింది. ఇకపోతే ఈ సినిమా తర్వాత Allu Arjun తన తదుపరి సినిమాలపై పూర్తిస్థాయిలో ఫోకస్ పెట్టారు. ఈయన త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో సినిమా చేయబోతున్నారని అధికార అధికారికంగా ప్రకటించారు. కానీ ఈ సినిమా మరికాస్త ఆలస్యం అవుతుందని తెలుస్తుంది. ప్రస్తుతం Allu Arjun Kollywood director Atlee డైరెక్షన్లో సినిమా చేయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇందులో Allu Arjun ద్విపాత్రాభినయంతో నటించబోతున్నారని, ఒక పాత్ర పాజిటివ్ కాగా మరో పాత్ర నెగిటివ్గా కనిపించబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక తాజాగా ఈ సినిమాకి సంబంధించి మరొక వార్త కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతుంది. ఈ సినిమా కోసం Allu Arjun తీసుకునే రెమ్యూనరేషన్ గురించి వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే Allu Arjun ఏకంగా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఇక తాజాగా ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులలో ఉన్న ఈ సినిమా ఈ ఏడాది అక్టోబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ పనులు ప్రారంభం కాబోతున్నాయని సమాచారం. ఏది ఏమైనా ఈ సినిమాకు కోసం బన్నీ తీసుకునే రెమ్యూనరేషన్ విషయం గురించి అందరూ షాక్ అవుతున్నారు.